Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోలాహలం ఏర్పడింది. ఈ మేరకు ఆయా పార్టీలు వారి మేనిఫెస్టోలో rythu runamafi పథకాన్ని ప్రకటించడం జరుగుతూ వస్తుంది. తాజాగా ఏ పార్టీ ఈ రైతు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల రూపాయలని ప్రకటించిందో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఈ రైతు రుణమాఫీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వైఎస్ షర్మిల గారు తాము అధికారంలోకి వస్తే రైతులకి 2 లక్షల రూపాయల రుణమాఫీని చేయనున్నట్లు ప్రకటించడం జరిగింది. అలాగే అర్హులైన ప్రతి పేద మహిళకి 8,500 రూపాయలు, ఉపాధి హామీ పథకం ద్వారా పనిచేసే ఉపాధి కూలీలకి రోజువారీ కూలీ 400 రూపాయలు, అలాగే అర్హులైన వారందరికీ 4,000 రూపాయల పెన్షన్ని అందిస్తామని కాంగ్రెస్ పార్టీ చీఫ్ షర్మిల గారు ప్రకటించడం జరిగింది.